విడిపోయిన భార్యాభర్తలు, అలాగే ప్రేమించుకున్న స్త్రీ పురుషులు, అలాగే అత్తాకోడల మధ్య సమస్య ఏదైనా సరే, ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందండి. ఈ మందుని మనం పెడితే చాలు, ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే, మీ వెంట కుక్కలా పడాల్సిందే. ఈ మరుగుమందుని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. అసలు ఈ మరుగుమందు మనం ఎవరికి పెట్టాలంటే, భర్త కానీ భార్య కానీ మన మాట వినకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి పని చేస్తుంటే మంచి కోసమే అండి. భర్తను భార్య మాట వినే విధంగా, ప్రేమ పెంచుకునే విధంగా ఈ మందు పెట్టొచ్చు. అలాగే భార్య తప్పుడు దారుకు తిరిగి తన భర్తకు సరిగ్గా ప్రేమ చూపించకపోయినా ఈ మందు పెట్టొచ్చు. ఈ మందు వల్ల ఉపయోగం ఏంటంటే, ఒకరిని విడిచి మరొకరు ఉండలేరండి. దీన్ని ప్రేమికుల మధ్య కూడా ఈ మందుని ఇవ్వచ్చండి. అలాగే అత్త కోడల మధ్య సమస్య అంటే అత్త కోడల్ని ఓర్వకపోవడము, కోడలు అత్తని దూరం పెట్టడము, ఇలాంటివి చేస్తున్నా కూడా ఈ మందు పెట్టొచ్చు. ఈ మందు మంచి కోసమే అండి. ఎలా పెట్టాలంటే, ఎవరినైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ ఎక్కడైనా సరే తగిలే విధంగా మనం పూస్తే చాలు. ఇంకా పూర్తిగా వాళ్ళు మీకు వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ వచ్చిన మరుగుమందుని తీసుకో.